హలో ఎవ్రీవన్, అందరికీ advance happy Ugadi friends. Ugadi అంటే మనం భక్షాలు చేసుకుంటాం కదా, అందులోనూ నేను ఈరోజు స్పెషల్ భక్షాల రెసిపీ అయితే షేర్ చేశాను అనమాట. నో కందిపప్పు, నో శనగపప్పు. అదేం పప్పు అని చూస్తున్నారు కదండి, వీడియోలోకి వస్తే మీకే తెలుస్తుంది. చూడండి, మన పప్పులు, bobbatlu, భక్షాలు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా అంటారు కదా. మనమైతే తెలంగాణలో ముచ్చటగా పప్పోలేలని అయితే పిలుచుకుంటాము. ఇక చూడండి ఎంత బాగా అయినాయో, కలరు మెత్తగా, అసలు చూస్తేనే ఇక మీకైతే నోట్ల ఊరీలు వస్తున్నాయని తెలుసు. ఇక నేను చూడుర్రి చింపి చూపిస్తా ఒకటి, ఎంత బాగా వచ్చాయో చూడండి ఫ్రెండ్స్, సాఫ్ట్గా చూడండి. ఇదిగోండి ఇదిగోండి, ఇందులో నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అంతా చూసి మీరు కూడా కంపల్సరీ ట్రై చేసుకొని ఒక చిన్న కామెంట్ అయితే నాకు పెట్టండి, ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్దామా?
ఎంతో సాఫ్ట్‌గా, కలర్‌ఫుల్‌గా అండ్ టేస్టీగా ఈ భక్షాల రెసిపీ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇలా వెడల్పాటి ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి ఫ్రెండ్స్. భక్షాలకి మైదా పిండి తీసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట భక్షాలు, ఓకేనా? అందులోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఒక పించ్ ఆఫ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఎల్లో ఫుడ్ కలర్ అయితే తీసుకున్నాను నేను. అందులోకి హాఫ్ స్పూను నెయ్యి, హాఫ్ స్పూను నూనె వేసుకొని ముందుగా ఇవన్నీ పొడిపిండిలో కలిసేటట్టయితే కలిపేసుకోవాలి మనము. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనము పిండినైతే కలిపేసుకోవాలి. మన చపాతీ పిండి కన్నా సాఫ్ట్గానైతే కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, వాటర్ చూస్తూ పోసుకోవాలన్నమాట. ఈ విధంగా మెత్తగా పిండినైతే తడిపేసుకోవాలి మనము. ఫస్ట్ బాగా ఒక 2 నిమిషాల పాటు మర్దన చేసుకోవాలన్నమాట. ఇలా తడుపుకున్న పిండిపై ఒక తడిగుడ్డను పెట్టేసేయాలి మనము. ఇలా తడిగుడ్డ పెట్టడం వలన పిండి ఆరిపోకుండా ఉంటుంది, భక్షాలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఈ పిండిని పక్కనుంచేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ని అయితే తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు పెసరపప్పునైతే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పెసరపప్పుతో చేసే భక్షాలు చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట, ఓకేనా? ఈ పప్పుని 2 సార్లు శుభ్రంగానైతే కడిగేసుకోవాలి. ఇందులో డస్ట్ ఉన్నా కానీ పోతుందన్నమాట మనకి. రాళ్ళు అవేవనున్నా క్లీన్ చేసేసుకొని ఒక 2 సార్లు ఈ విధంగా కడిగేసుకోవాలన్నమాట పప్పుని శుభ్రంగా. మనం ఏది చేసుకున్నా కొంచెం నీట్గా శుభ్రంగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఈ విధంగా పప్పుని ఒక 2 సార్లు అయితే కడిగేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. అంటే పప్పు ఒక కప్పు ఉంటే హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని 2 విజిల్స్ ఇచ్చుకొని ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసుకున్నాక మన పప్పు ఏ విధంగా ఉడకాలో చూపిస్తాను. మనము చేత్తో ఇలా పట్టుకొని కొంచెం ఇలా చిదిమితే అలా పలుకు పలుకుగా ఉండాలి. పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికింది ఫ్రెండ్స్. కొలతలు నేను చూపించినట్టు వేసుకుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి మన పెసర భక్షాలు. చూడండి, అందులోకి మళ్ళీ మనము ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. పప్పు కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఈ బెల్లం వేసుకుంటే బెల్లం అనేది కరుగుతుందనమాట. ఓకేనా? చూడండి, బెల్లం వేసుకొని పప్పుని సైడ్కి అయితే పెట్టేసుకుందాము. తర్వాత చల్లారినాక ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. పప్పు బెల్లము రెండింటిని కలిపి ఇలా మెత్తని పేస్ట్ అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడ బెల్లం ఉండలు ఉండకుండా చూసుకోండి. తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోవాలి. తడి లేనిది తీసుకుంటే బాగుంటుంది, భక్షాలు పాడవవు అనమాట మనకి. చూడండి, మనం మిక్సీ పట్టుకున్న పూర్ణం మొత్తము అందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ముందుగా మొత్తము ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట గిన్నెలోకి. అసలు చాలా ఎక్సలెంట్గా టేస్టీగా ఉంటాయన్నమాట పెసరపప్పుతో భక్షాలు అనేవి సూపర్గా ఉంటాయి. తర్వాత అందులోకి ఇలాచి పొడి ఒక స్పూన్ వరకు సోంపు అయితే వేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న క్వాంటిటీకి వేస్తున్నాను, మీరు ఎక్కువ చేసుకుంటే ఇవన్నీ పెంచుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత చూడండి, అది అలా పక్కనుంచేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని మనము మిక్సీ పట్టుకున్నాం కదా పూర్ణము, అదైతే అందులోకి వేసుకొని బాగా నెయ్యిలో వేయించుకోవాలన్నమాట. పూర్ణం ఇలా వేయించడం వలన మనకు 1 వీక్ అయినా పాడవవు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట ఈ విధంగా చేసుకోవడం వలన. చూడండి, ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుతూ కలుపుతూ మనం పూర్ణం మొత్తము ఉడికించుకోవాలి. ఆ పూర్ణం అనేది మన ప్యాన్ని వదిలేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత సూపర్గా ఉందో. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి పూర్ణము. తర్వాత మన పిండి ఎలా నానిందో చూద్దాం రండి. చూడండి, క్లాత్ తీసేసాక మన పిండి అయితే చాలా సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఒక్కసారి మరి కొంచెం నూనె అద్దుకొని చేతికి మొత్తం పిండిని మళ్ళొకసారి మెదుపుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత మెదిపిన పిండిని చిన్న చిన్న నిమ్మకాయల సైజ్ అంతా ఉండలైతే చేసి పెట్టుకోవాలి మనము. ఈ వీడియోలో నేను 2 పద్ధతులుగా భక్షాలైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏది ఈజీగా ఉంటే అది ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలైతే చేసేసుకున్నాను నేను. తర్వాత మనము ఒక పాలిథిన్ కవర్ అయితే తీసుకోవాలి. మనకు బట్టలకు దానికి వస్తుంది కదా, అలాంటి కవర్లు ఏదైనా తీసేసుకొని దానికి కొంచెము ఆయిల్ అప్లై చేయాలన్నమాట. ముందుగా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి ఒక పిండి ముద్దను తీసుకొని ఒక పూరీ సైజ్ అంతా మనము ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువ పెద్దగా చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఒక పూరి అంత సైజ్ చేసుకోవాలన్నమాట.
ఇలా చూడండి, చేయి పెట్టగానే స్ప్రెడ్ అవుతూనే ఉంది. అంటే అర్థం మన పిండి చాలా బాగా నానిందనమాట. తడిబట్ట వేసి పెట్టాం కదా దానికి. ఇంకొకటి కూడా ఇదే విధంగా ఇంకో చిన్న పూరీ సైజ్ అయితే ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇది నేను 2 రేకుల పోలే అంటారు ఫ్రెండ్స్. ఇట్లా పైన ఒకటి కింద ఒకటి పెట్టి చూపిస్తున్నాను. బిగినర్స్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది ఈ మెథడు. ఓకేనా? చూడండి మన పూర్ణం కూడా ఎంత బాగా పొడి పొడిలాడుతూ వచ్చేసిందో. ఈ విధంగానైతే కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆ పూర్ణం బాల్ మనం ఆ పూరి పైన పెట్టేసి ఇంకొక పూరిని పైనుంచి పెట్టేసి చివర్లు మొత్తము ఇలా కొంచెం లాక్ చేసినట్టు మొత్తము కవర్ చేసేయాలన్నమాట. చేసేసి ఆ ఇంకొక కవర్ దీనిపైనుంచి పెట్టేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా అరచేతితో మనం ఇలా స్ప్రెడ్ చేస్తుంటే ఎంత పెద్దగానైనా చేసుకోవచ్చు అనమాట. అందులోనూ పూర్ణం కూడా అస్సలు బయటికి రాదు మనకి. ఎందుకంటే పూర్ణం మనకు మంచిగా గట్టిగా వచ్చింది కాబట్టి నో ప్రాబ్లం అనమాట. మీకు ఇక్కడ కొంచెం అర్థం కాకపోవచ్చు, పెనం పైన వేసేటప్పుడు అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు క్లారిటీగా కనిపిస్తుంది. ఓకేనా? చూడండి, ఈ విధంగా మొత్తం నేనైతే స్ప్రెడ్ చేసేసాను మంచిగా నీట్గా. ఎక్కడా కూడా మధ్యలో పూర్ణం ఉండకుండా సమానంగా మనం చేతిని ఇలా ఇలా తిప్పుతూ మొత్తము భక్షాలనైతే సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తము స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఒక్కసారి తింటేనైతే అస్సలు వదలరు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అంత సూపర్గా ఉంటాయి పెసరపప్పు భక్షాలు అయితే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టేసి కొద్దిగా ఆయిల్ పోసేసి చూడండి మనం ప్రెస్ చేసుకున్న పోలేనైతే దానిపైన వేసుకోవాలి. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చింది చూడండి. అస్సలు ఎక్కడ విరగలేదు, మన పూర్ణం కూడా బయటికి రాలేదు. చాలా బాగుంది కదా, చూస్తూనే తెలుస్తుంది మనకి. ఇలా కలర్ఫుల్గానైతే చేసేసుకోండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇవి ఇలా నెయ్యిలో ఉడికించడం వలన మనకు 1 వీక్ కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. అలాగని గట్టిగా అవుతాయి అనుకోకండి ఫ్రెండ్స్, మెత్తగా సాఫ్ట్గానే ఉంటాయి. ఓకేనా? చూడండి, వావ్, ఎంత సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను నేను. 2 పద్ధతులు అని చెప్పాను కదా, ఇది ఇంకొక పద్ధతి అనమాట. ఈ విధంగా బాల్ లాగా చేసేసుకొని కొంచెము ఇలా వేళ్లతో కొంచెం ఇలా ఇలా మనము ప్రమిద ఉంటుంది కదా, దీపాంత అంటాము, అట్లా అలాగా చేసుకోవాలన్నమాట. చేసుకొని అందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత పూర్ణం తీసుకొని ఇందులోకి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఏది ఈజీగా ఉంటే అదైతే చేసేసుకోండి. నేనైతే 2 పద్ధతుల్లో చూపిస్తున్నాను మీకు.
ఇలా మొత్తం పూర్ణం లోపలికంటూ అంటూ పైన పిండిని మొత్తం కవర్ చేస్తూ మనము భక్షాలను అయితే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చూడండి, ఆ కొంచెం మిగిలిన పిండిని ఇలా సైడ్కి అనేస్తే అయిపోతుంది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్ మీరే. మళ్ళీ కవర్కి కొద్దిగా నూనె రాసేసుకొని ఇది మొత్తం చేతికి నూనెను అంటించుకొని మొత్తం స్ప్రెడ్ చేయడమే. ఎంత ఈజీగా ఉంది ఫ్రెండ్స్. రెండు పద్ధతులు ఈజీగానే ఉన్నాయి కదా. బిగినర్స్కి అయితే సూపర్ అంటే సూపర్ మెథడ్ అనే చెప్పచ్చు. చాలా బాగా చేసుకోవచ్చు. చాలామందికి పాపము ఇక్కడ ప్రెస్ చేసేటప్పుడు పూర్ణం అంతా బయటికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అది పూర్ణం ఫాల్ట్ అనమాట. పూర్ణం లూజ్ అవ్వడం వలన మనకు అలా బయటికి వచ్చేస్తుంది. ఈరోజు నేను చూపించాను కదా ఇట్లా నెయ్యిలో వేయించుకోవడము, అలా చేయండి, మీకు పూర్ణం పర్ఫెక్ట్గా వస్తుంది. polelu కూడా సూపర్గా వస్తాయి అన్నమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వస్తాయి. ఇలా నెయ్యిలో పూర్ణం వేయించుకోవడం వలన చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు కానీ వీడియో మొత్తం చూసి ఒకసారి కంపల్సరీ ట్రై చేసుకోండి, ఓకేనా? చూడండి, ఇంకా పెద్దగా కూడా వస్తుంది కానీ ప్లేస్ సరిపోతలేదని నేను ఇంతటికే ఆపేసిన ఫ్రెండ్స్. తర్వాత పెనం పైన మళ్ళీ same as it is oil వేసేసి ఈ భక్షం కూడా దానిపైననైతే వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చేసుకోవాలి ఆయిల్ పెట్టి. అంతే, సూపర్ సూపర్ టేస్టీ ఉగాది భక్షాలు అయితే రెడీ. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీ ఒక కామెంట్ చేసి లైక్ చేసి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ రెసిపీ పైన మీ అమూల్యమైన కామెంట్ అయితే నాకు షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా friends? Once again advance happy Ugadi. Bye bye.